నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. అనుకున్నట్టే జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్ ఒంటరి అయిపోతుంది. ఎంత ఒంటరి అవుతుంది అంటే, ఇండియా బ్లాక్ ఫార్మేషన్లో కీలక పాత్ర వహించిన ముఖ్యులు అందరూ క్రమంగా పక్కకు తొలగుతున్నారు. They don't want Congress to be their partner. ఎందుకంటే కాంగ్రెస్ సీట్లు ఇవ్వాల్సి వస్తుంది. న్యాచురల్గా కాంగ్రెస్తో కలపకుండా వీళ్ళు జాతీయ రాజకీయాలు చేయలేరు. That is as of now it is a sure circumstance. But వీళ్ళు ఎందుకు కాంగ్రెస్ ఇచ్చేయట్లేదు అంటే, స్థానికంగా తమ పట్టు కోల్పోతాము అనే భయంతో అన్ని పార్టీలు అదే చేస్తున్నాయి. ఇప్పుడు ఈ బీహార్లో నితీష్ కుమార్ ఏం చేసాడు అంటే, తన సీటుకి ఎసరొస్తోంది, తనని పదవిచ్యుతుని చేయడానికి మిగిలిన పక్షాలు ప్రయత్నిస్తున్నాయన్న సందేహం రాగానే తన పాత మిత్రులైన బీజేపీ వాళ్ళతో చేతులు కలపడానికి రెడీ అయిపోయాడు. Just within seventy two hours everything has transformed in Bihar, right? అంటే ఆర్జేడీ తనని ముంచేస్తోంది అన్న అనుమానం ఆయనకి అది వచ్చింది. ఇది తీసేస్తే అందుకని ఏం చేసేటువంటి, బీజేపీ వాళ్ళకి ఇద్దరికి ఉప ముఖ్యమంత్రి పదవిని ఆహ్వానిస్తూ, yes, he form the government today, right? In addition ఏం జరిగింది అంటే, బీజేపీ వాళ్ళు కూడా ఎప్పుడూ ఎవరికి డోర్స్ పెర్మనెంట్గా క్లోజ్ కాదు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. So that means they wants their old friends to come back, right? Because yes, it's Lok Sabha elections which are prestigious for any political party, and naturally the ruling party wants to come to the power again. That's what it is happening ఇది ఇన్ బీహార్. వెస్ట్ బెంగాల్కి వచ్చేసరికి మమతా బెనర్జీ ఏం చెప్పిందంటే, తూచి మీతో ఎట్టి పరిస్థితుల్లో కలవము, అయిపోయింది అని. ఎందుకంటే అక్కడ కూడా ఇదే పరిస్థితి. ఓకే, సుధీర్ రంజన్ అక్కడ పీసీసీ ప్రెసిడెంట్ సుధీర్ రంజన్తో ఏదో గొడవ ఉంది, ఇది ఏది అని ఇవి చెప్తున్నారు. కానీ but the issue is again they don't want to give any more seats for Congress party. ఒకటి రెండు సీట్లు ఇస్తూ ఉంటున్నారు, రెండు సీట్లు. That's what they told earlier. Now ఆ రెండు సీట్లు కూడా ఇవ్వమని చెప్పేస్తున్నారు. మా దారి మాదే అని చెప్తున్నారు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి, ఏది మన తమిళనాడుకి వచ్చేసరికి, again M K Stalin has given almost similar statement. ఏమనంటే Congress is trapping us or trapping. అంటే ట్రాపింగ్ అనేది ఆయన కేవలం దేనికోసం వాడలేదు, ఇది తమిళనాడు కోసం వాడలేదు. He used it as accusing Congress across the nation to the to small to make it small for this regional parties. అంటే రీజనల్ పార్టీస్ లేకుండానే కాంగ్రెస్ తనంతట తానుగా ముందుకెళ్ళగల ముందుకెళ్ళదలుస్తుంది, లేదా తన తన మీద I mean local పార్టీస్ని వేటిని కన్సిడర్ చేయకుండా ఇచ్చేస్తుంది అనేది వీళ్ళ accusation. All the regional parties are and without regional parties it's very difficult for Congress party to come to power at the center. And they know that. Recent comments by some Congress leaders is the party leadership is busy with Nyaya Yatra, whatever they have taken up by Rahul Gandhi. వాళ్ళు అనేది ఏమిటంటే ఈయన యాత్రలో బిజీ ఉన్నాడంటే కాంగ్రెస్ క్యాండిడేట్స్ని చేయడం కానీ ఇది కానీ మొత్తం ఈ ప్రక్రియ అంతా డిలే అయ్యే ప్రమాదం ఉంది. It will not good do good for the party అనేది కొంతమంది చెప్తారు. కొంతమంది ఏమంటారంటే yes, it is it is going to connect with the people and okay, whatever it is, the party's comments or whatever it is, but surely Cong regional parties are trying to fix Congress not to grow bigger than what they allow. And Congress has to grow beyond the regional parties if it wants to come to the power, et cetera. But it seems the chances are slowly diminishing. అంటే క్రమంగా కాంగ్రెస్ వాళ్ళకి ఈ అవకాశాలన్నీ పోతున్నాయి. చూద్దాం, let us see what happens.